కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రతి నెల ఒకటవ తారీఖున పింఛన్దారులకు పింఛన్ అందజేస్తూ వారికి ఆసరాగా నిలుస్తుందని సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్ తెలిపారు. సంతనూతలపాడు మండలం మంగమూరు గ్రామంలో పేదల సేవలో భాగంగా ఎన్టీఆర్ సామాజిక భద్రతా భరోసా పెన్షన్స్ పంపిణీ కార్యక్రమంలో సోమవారం ఉదయం ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ను సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ అందించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, వర్కింగ్ ప్రెసిడెంట్ అబ్బూరి శ్రీనివాసరావు, నల్లూరి కృష్ణారావు, నల్లూరి ఆదినారాయణ, అబ్బూరి శ్రీనివాసరావు, మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు కంకణాల గోపి, కొండసింగు రాజు, పరుసు బుజ్జి, తేళ్ల పుల్లయ్య, కంకణాల నాగరాజు, పైడి యుగంధర్ మరియు మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. నందమూరి ఆశయాలు నిండ నింపుకుండు, చంద్రబాబు అడుగులో నాడుగులు వేస్తుండు. సాహో సాహో బిఎన్ విజయ్ కుమార్ అన్న, నీ సైకిల్ స్పీడు నెవరు ఆపబోరురన్నా. విజయ్ కుమార్ అన్నను విజయమే వరిస్తుంది నూతలపాడు. ఆహా సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
సీనన్న కొంచెం వెనక్కి ఒక్క పాయింట్. అంకుల్ నువ్వు కూడా.
ఓహో తన తండ్రి దానమ్మ ఆదర్శాలను నింపుకుండు, రెండు దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
చాలు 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 చాలు.
రెండు దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
అనునిత్యం ప్రజాసేవలోనే మునిగిపోయిండు, దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
పార్టీలకు అతీతంగా ప్రజల మేలు కోరిండు, వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
అందుకే కదిలింది జనం పల్లె పల్లె ప్రభంజనం, ఎత్తె పసుపు కేతనం జయహో అంది జనం. సైకిల్ గుర్తుకే మోటని చూపనుంది జనబలం. నూతలపాడు ఓహ నూతలపాడు యహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో అక్రమ పాలన మీద విక్రమార్కుడైనాడు, అన్యాయం చేసేటోళ్ళ వెంటపడి తరిమాడు.
అన్యాయం చేసేటోళ్ళ వెంటబడి తరిమాడు.
భలే కంటికి రెప్పోల ప్రజల బాగు చూసుకున్నోడు, బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమతడు, నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
సంతనూతల పాడున సవాల్ చేసి నిలిచినాడు, దమ్మున్నా మునగాడెవడు ముందుకు రమ్మన్నాడు. శాసనసభకు బడిబడిగా అడుగులు వేస్తున్నాడు. నూతలపాడు, ఓహో నూతలపాడు, యహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తాగు సాగు నీరిచ్చి బాధను తీర్చినోడు, పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
సంక్షేమం పింఛన్లు ప్రజలకు అందించినాడు. సంతనూతలపాడు చీమకుర్తి ప్రజలకు
సంతనూతల పాడు చీమకుర్తి ప్రజలకు
చీమ కుట్టినా గాని భరించను అన్నాడు. నాలుగుప్పలా పాడుకు న్యాయం చేస్తున్నాడు.
నాలుగుప్పల పాడుకు న్యాయం చేస్తున్నాడు.
యహ మద్దిపాడు మండలంకు ప్రగతి అద్దుతన్నడు. టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచాడు. చిన్న పెద్దలా నిండు దీవెనలే కోరుతుండు. నూతలపాడు, ఓహో నూతలపాడు, ఓహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండ నెత్తి కదిలొస్తున్నాడు.
ఓహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. నందమూరి ఆశయాలు నిండ నింపుకుండు, చంద్రబాబు అడుగులో నాడుగులు వేస్తుండు. సాహో సాహో బిఎన్ విజయ్ కుమార్ అన్న, నీ సైకిల్ స్పీడు నెవరు ఆపబోరురన్నా. విజయ్ కుమార్ అన్నను విజయమే వరిస్తుంది. నూతలపాడు, ఆహా సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
మొదటి తారీఖు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ మంగమూరు గ్రామంలో ఒకటో తారీఖున ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో నేను ఈరోజు వచ్చి అన్నీ తెలుసుకున్నాను. నేను కూడా తిరిగి కొంతమందికి పెన్షన్లు ఇప్పించాను ఇచ్చాను. అనుకున్నట్టు ఒకటో తారీఖు లేకుంటే ముప్పై ఒకటో తారీఖు తెలుగుదేశం ప్రభుత్వం పెన్షన్లు హామీ ఇచ్చినట్టు ఇస్తూ ఉన్నది. ఒక ఉద్యోగాలకి జీతాలు వచ్చిన విధంగా ఖచ్చితంగా మాకు ఒకటో తారీఖు ఒకటో తారీఖులో ఖచ్చితంగా మాకు పెన్షన్ వస్తుందని వీళ్ళు చాలా భరోసాగా ఉంది.
మేము ఎలక్షన్లో చెప్పినట్టు ఇది చేస్తూ ఉన్నాము. అదే కాకుండా మంగమూరు గ్రామంలో తిరుగుతున్నప్పుడు ఇక్కడ బస్సు కావాలని మహిళలు చాలామంది అడిగారు. అది ఆర్టీసీ అధికారుల దృష్టికి తీసుకుని అతి త్వరలో అది కూడా ఆ సమస్య కూడా తీరుస్తారని మాకు ఆర్టీసీ అధికారులు హామీ ఇచ్చారు. ఇదే కాకుండా నీళ్ళ సమస్య ఉన్నది, నీళ్లు సరిగా ఫిల్టర్ కావటం లేదని మాకు ఇంతకుముందు ఎలక్షన్లు కానీ దాని తర్వాత మా దృష్టికి తీసుకొని వచ్చారు. దాన్ని కూడా కాంట్రాక్టర్ని పిలిపించి ఒక పదహారు లక్షలు పెట్టించి ఆ నీళ్ళ సమస్య కొత్త ఫిల్టర్ బెడ్స్ వేసే విధంగా కూడా చూస్తున్నాం. తిరిగేటప్పుడు వచ్చిన సంవత్సరంలోనే చాలా స్కీములు అంటే సిలిండరు, పెన్షన్ను నాలుగు వేలు నాలుగు ఆరు పది పదిహేను వేలకు పెంచటము, దాని తర్వాత తల్లికి వందనము ప్రతి ఒక్కరికి ఇవ్వటము, ఇలాంటి మంచి స్కీములు జనాలకు అందాయని వాళ్ళు సంతోషంగా ఉన్నారు. అభివృద్ధి ఈ మంగమూరు గ్రామం వరకు అభివృద్ధి కార్యక్రమంలో కూడా ఈ సంవత్సరం కాలంలోనే ఒక ముప్పై లక్షలు రోడ్లు అవన్నీ వేసాము. రాబోయే ఇంకొక రాబోయే కాలంలో ఒక నెల రెండు నెలలు కూడా ఇంకొక ముప్పై లక్షలు, అంటే ఈ గ్రామానికే వచ్చిన తర్వాత అరవై లక్షలు సిమెంటు, సి సీసీ రోడ్లు, డ్రైన్లు వేసాము. సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఇది ఒక గ్రామానికే మన కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర ఒక ముప్పై కోట్ల సీసీ రోడ్లకి చేశాము. ఇంకా ప్రతిపాదనలు ఉన్నాయి. అదేవిధంగా రోడ్లు రిపేర్లు చేయించాము, ఆర్అండ్బి పంచాయతీ రోడ్లు చాలా కొత్త రోడ్లు వేసాము. సో అనుకున్న విధంగా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమము రెండు ముందుకు తీసుకొని వెళ్తుంది. ఇంత కష్టకాలంలో కూడా చేస్తున్న విషయం ప్రజలు అర్థం చేసుకుంటారు, వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. మేము కూడా మేము చేస్తున్న పనులు కూడా మేము కూడా సంతృప్తిగా ఉన్నాం.